హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేలు వచ్చేసి అమ్మకానికి వచ్చిందనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, దీని గురించి మాట్లాడే ముందు ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు, గొర్రెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాలు వీడియో అయితే తీసారంటే క్లారిటీగా మేము పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే దాని అడ్రస్, దాని ప్రైజు, దాని లొకేషన్ చెప్పారంటే ఇంకా వీడియోలో చెప్పడానికి అయితే ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పొట్టెల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం వచ్చేసి. అలాగే ఈ పొట్టెలది వచ్చేసి వెయిట్ 60 కేజీలు అని చెప్పి ఉన్నారు ఫ్రెండ్స్. మనకి 60 కేజీలు అంటే. అలాగే దానిది రేట్ వచ్చేటప్పటికి అయితే 55,000 అయితే చెప్తున్నారు అనమాట. 55,000 అయితే చెప్తున్నారు. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం అనమాట. అలాగే దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ ఊరికొండ అన్నమాట విలేజ్ వచ్చేటప్పటికి. మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది ఇచ్చాం అనమాట. చూసుకుని ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి అయితే లైవ్ వెయిట్ 60 కేజీస్ అయితే ఉందన్నమాట. 60 కేజీలు అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి అయితే 55,000 అయితే చెప్తున్నారనమాట. 55,000 అయితే చెప్తున్నారు ప్రైస్ వచ్చేటప్పటికి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఎవరైనా సరే ఆ రైతు మీరు కాల్ చేసి అయితే మాట్లాడచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీరు బేరం ఆడాలి అనుకుంటే కనుక ఆడచ్చు ఫ్రెండ్స్. బేరం అయితే ఉందన్నమాట. బేరం ఆడాలి అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది ఉంటుంది అనమాట నెంబరు, దానికైతే మీరు కాల్ చేసి అయితే బేరం అయితే ఆడచ్చు. Okay friends, thank you.